Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు 20 తేదీన అయితే బుధవారం రోజున అయితే వీరికి ఒక ముఖ్యమైన బంధం అనేది దూరం కాబోతుంది. కనుక వీరికి ఎలాంటి బంధం దూరం కాబోతుంది, అలాగే వీరి గోచారరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ కుంభరాశి వారు మీరు చేసే పనుల పట్ల మీకు ఒక క్లారిటీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అందుకే మీరు ఏ పని చేసినా కూడా దాన్ని ఖచ్చితంగా పూర్తి చేసి తీరుతారు. అంతేకాదు, ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారు విజయాన్ని కూడా ఖచ్చితంగా అందుకుంటారు. అందుకే మీకు ఎక్కువగా శత్రువులు కూడా ఉంటారు. ఇక మీరు పనులు ఎలాగైనా ఆపేయాలా, అలాగే జీవితంలో మీరు ఎదగకూడదని మీ శత్రువులు అయితే చాలా అయితే ఈ యొక్క కుంభరాశి వారికి అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. అందుకోసం మీరు ఏ పని చేస్తున్నా లేదా ఏదైనా కొత్త నిర్ణయం తీసుకున్నా ముందుగానే తొందరపడి అందరికీ చెప్పకూడదు. ఎవరు శత్రువులు ఎవరు మిత్రులు అనేది పూర్తిగా తేల్చుకోవాలి. ఎందుకంటే శత్రువులు మీ వెనకాలే ఉంటూ పైకి మంచిగా మాట్లాడుతూ మీ వెనక గోతులు తవ్వుతూ ఉంటారు. ఈ విషయాన్ని ఖచ్చితంగా ఈ కుంభరాశి వారైతే గమనించాలి. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఏదైనా ఒక్కసారి చెప్పితే చాలా త్వరగా అయితే అర్థమవుతుంది. అలాగే రాశి వారు నైపుణ్యాన్ని, తెలివితేటలను చౌకచక్యంగా అధికంగా కలిగి ఉంటారు. వీరి ఈ మాటలు కూడా చాలా తెలివిగా ఉంటాయి. ఇక ఈ రాశిలో ఉండే కష్టపడే తత్వం అయితే అధికంగా ఉంటుంది. ఏదైనా పని చేస్తే దాన్ని పూర్తి చేసేంత వరకు నిద్రపోని మనస్తత్వం అయితే కలిగి ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారికి పట్టుదల తత్వం అనేది చాలా ఉంటుంది. ఎవరైనా నువ్వు ఏ పని చెయ్యలేవు అని అన్నారంటే దాన్ని ఖచ్చితంగా చేసి చూపించే విజయాన్ని కూడా సొంతం చేసుకుంటారు. అంత పట్టుదల తత్వం అయితే వీరికి ఉంటుంది. అందుకోసం ఎంత కష్టమైనా పడుతూ ఉంటారు. వీరు ఒక్కసారి ఏదైనా వస్తువు కానీ మనిషిని కానీ మర్యాద కానీ నాది అనుకున్నారంటే ఆ మాట మీద నిలబడతారు. దాన్ని సాధించేంతవరకు పట్టుదలతో సాధించి తీరుతారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు అయితే చూడటానికి చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే నైపుణ్యాన్ని కూడా కలిగి ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక కోపం విషయానికి వస్తే కనుక వీరికి కోపం అనేది చాలా చాలా త్వరగా వస్తుంటుంది. ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా వీరిలో చాలా అయితే ఉంటుంది. ఇక ఈ రాశి వారికి అయితే వేగంగా స్పందిస్తూ ఉంటారు. బయట వాళ్ళని చూడటానికి వీరు కోపంగానే ఉంటారు, కానీ వీరి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. ఎదుటి వారి కష్టాల్లో ఉన్నారు అంటే మాత్రం చలించిపోతూ ఉంటారు. ఇక వీరిని ఎవరైనా మోసం చేశారు అని తెలిస్తే మాత్రం వారిని ఎప్పుడు కూడా క్షమించే గుణమైతే వీరికి అస్సలు ఉండదు. వారిని చూడటానికి కూడా ఇష్టపడరు. ఇక ఈ యొక్క రాశి వారు ఎవరి మీదైనా ఈ రాశి వారు ఒక అభిప్రాయానికి వచ్చారంటే గనక దాన్ని మార్చడం ఎవ్వరి తరమైతే కాదు. వీరు నా వారు, మీరు నా మేలు కోరుతున్నారు అని అనుకుంటే జీవితకాలం వారిని స్నేహితులుగా ఉంచుకుంటారు. అలాగే ఒక్కసారి మోసం చేశారు అని తెలిస్తే మాత్రం జీవితకాలం మళ్ళీ వారితో మాట్లాడడానికి ఇష్టపడరు, వారిని దూరంగా ఉంచుతారు. ఈ రాశి వారిది కల్మషం లేని మనసు, అందుచేత అందరితో కూడా స్నేహపూర్వకంగా మెలగటానికైతే ఇష్టపడుతూ ఉంటారు ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరు అని చెప్పుకోవచ్చు. ఇక 10 మందితో స్నేహంగా ఉండాలని కోరుకుంటారు. ఇక కుంభరాశి వారికి అనేక అంశంలో ఎదుటి వారి చేతిలో మోసపోవడం అనేది చాలాసార్లు అయితే జరిగింది. అది ఆర్థికంగా కావచ్చు, ఉద్యోగాల పరంగా కావచ్చు, అనేక రకాల వీరిని అందరూ కూడా మోసం చేస్తూ వచ్చారు. కానీ ఎన్ని రకాలు మోసపోయినా కానీ వీరు తిరిగి రెట్టింపు ఉత్సాహంతో చిరునవ్వుతో పనులన్నీ కూడా పూర్తయితే చేస్తూ ఉంటారు. అయితే ఇప్పటి వరకు పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా రాబోయే రోజుల్లో అయితే మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి రాబోయే రోజుల్లో అయితే చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వీరు పొందుకుంటారు. అలాగే ఇక వీరి జీవితంలో కష్టాలు బాధలు అయితే చాలా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి అయితే కోపం అయితే కాస్త ఎక్కువగా ఉంటుంది. మీ కోపాన్ని కొంచెం కంట్రోల్ చేసుకుంటే మీ జీవితంలో చాలా అద్భుతాలు అయితే చేస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క కుంభ రాశిలో జన్మించినటువంటి వారికి సంచలమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంటే ఎప్పటికప్పుడు వీరి యొక్క మనసు అనేది మారుతూ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరికి ఆవేశం అయితే చాలా అయితే ఉంటుంది. కనుక వీరు ఆవేశంలో చాలా మందిని కూడా మాటలు అనేది అంటూ ఉంటారు. కాబట్టి మీ మాటలు కొంచెం అదుపులో పెట్టుకుంటే సరిపోతుంది. ఇక ఈ కుంభ రాశిలో జన్మించినటువంటి వారికి అయితే ఈ రోజున అయితే మీరు ఇష్టపడేటువంటి వ్యక్తి మీ యొక్క బంధాన్ని కాదని వద్దనుకొని వారైతే వెళ్ళిపోతూ ఉంటారు. అంటే మీ కుటుంబం ఉన్న మీ భార్య కావచ్చు, మీ భర్త కావచ్చు, లేదా మీ తల్లిదండ్రులు కావచ్చు, లేదా మీ పిల్లలు కావచ్చు, కొన్ని అపార్థాల, కొన్ని మనస్పార్థాల వల్ల అయితే ఒక బంధం అనేది, మీకు ముఖ్యమైనటువంటి బంధం అనేది ఈ రోజున అయితే దూరం కాబోతుంది. ఎందుకంటే మీరు ఆవేశంలో ఉన్న, చాలా కోపంలో ఉన్న మాటలు వారు పట్టుకొని ఈ రోజున కొంచెం దూరం అయ్యే అవకాశాలు అయితే ఈ యొక్క కుంభరాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ యొక్క కుంభరాశిలో మీ యొక్క కోపాన్ని కొంచెం అదుపులో పెట్టుకుంటే ఇలాంటి పరిస్థితులు అనేవి రావు. కనుక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి అన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. కానీ ఒక బంధం అనేది వీరికి ఇష్టమైనటువంటి ముఖ్యమైనటువంటి ఒక బంధం అనేది ఈ రోజున దూరం అయ్యే ఛాన్స్ అయితే కనిపిస్తున్నాయి. అందుకే మీ యొక్క కుంభరాశి వారి కోపాన్ని మాటలను అదుపులో పెట్టుకుంటే మీకు మంచి అయితే ఉంటుంది. కాబట్టి కొన్ని సమస్యలు అనేవి మీ యొక్క కోపం వల్ల అయితే దారి తీయడం అనేది జరుగుతుంది. కనుక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఆగస్టు 20 తేదీన బుధవారం రోజున అయితే మీకు ఇష్టమైనటువంటి ఒక ముఖ్యమైన బంధం అనేది దూరం కావడం అనేది జరుగుతుంది. ఈ విషయం మీకు తెలియగానే ఖచ్చితంగా షాక్ అవుతూ ఉంటారు. కాబట్టి మనం ఇతరులు అనే మాటల్లో కొంచెం జాగ్రత్తగా ఆచితూచి మాటలు అనాలి. ఏది పడితే అది అనడం వల్ల బంధాలు అనేవి విచ్ఛిన్నం అయ్యే ఛాన్సెస్ అనేవి ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఈ రోజున ఈ సమయంలో అన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. కానీ ఒక మీకు ముఖ్యమైన బంధం అనేది దూరం కావటానికైతే పోచి ఉన్నాయి. కాబట్టి మీరు ఇతరులను అనే మాటలు జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. మీ కోపాన్ని కొంచెం అదుపులో పెట్టుకుంటే చాలా మంచిది. కనుక ఈ యొక్క రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా ఈ వీడియో అనేది తప్పకుండా చూడండి. ఎందుకంటే మీకు ఈ ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా ఈ వీడియోలో స్పష్టంగా అయితే మేము తెలిపాము. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు ఉన్నటువంటి బంధం, ముఖ్యమైన బంధం ఎలా దూరం అవుతుంది, ఏ విధంగా ఉంది, అలాగే మీ గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, మీ అద్భుతమైన ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరణ అయితే ఈ ఛానల్లో అయితే వివరించాము. కనుక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.